హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు పల్లెటూరు వాళ్ళకి చాలా ప్రీతికరమైన కోయిగూర టమాట లేదా తోటకూర టమాటా. మేమైతే దీన్ని తోటకూర అనే అంటాము, కొంతమంది కొయ్యగూర అని కూడా అంటారు. మీరు ఏమంటారన్నది కమెంట్ చేయండి. ఇక్కడైతే నేను కోయిగూర టమాటో చేస్తున్నాను. దానికోసం ముందుగా ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇది మంచిగా వేగాలి. తోటకూరలోకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే కంప్లీట్గా పచ్చిమిరపకాయలతో కాకుండా నేను లాస్ట్కి టమాటోలు కూడా యాడ్ చేస్తాను కాబట్టి దాంట్లో కొద్దిగా కారం వేసుకుంటాను. అలా కాకుండా కొంతమందికి అస్సలు నచ్చదు కారం వేసుకోవడం తోటకూరలో. అలాంటి వాళ్ళు ఇక్కడ కంప్లీట్గా ఎక్కువ మిరపకాయలు అయితే వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ రెండు కట్టల కొయ్యకూరని తీసుకున్నాను. ఆ కొయ్యకూరనంతా శుభ్రం చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళల్లో రెండు సార్లు కడిగిన తర్వాత వాటర్ అంతా పోయేంత వరకు ఒక పాత్రలో వేసి పెట్టుకున్నానండి. లేదా ఏదన్నా ఒక బుట్టలో కూడా వేసి పెట్టుకోవచ్చు. ఆ కొయ్యకూరని ఇక్కడ నేనైతే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు తోటకూర టమాటో చేసుకున్నా కూడా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే కలగూర కూడా దొరుకుతుందండి. కలగూర అంటే ఏదైనా తోటలో సైడ్కి ఇలా పెరిగిపోతుంటుంది కదా, కలుపులాగా వస్తుందనమాట. దాన్ని కూడా కట్ చేసి అమ్ముతుంటారు, చాలా బాగుంటుంది అదైతే టేస్ట్. ముళ్ళ తోటకూర అంటారు అది, అది కూడా చేసుకోవచ్చండి సేమ్ ఇదే పద్ధతిలో. పల్లెటూరు వాళ్ళకైతే ఇది చాలా ఫేమస్, చాలా ఇష్టం కూడా. ఇప్పుడు దీన్నంతా ఒక్కసారి కలిపేసుకొని దీనిపైన అయితే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. మా అమ్మ చెప్పేదనమాట, ఉప్పు వేస్తే చేదు ఏదన్నా ఉంటే రాకుండా ఉంటుంది అని. ఇలా వేసేసి మూత పెట్టి పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత ఆకుకూర చూసారా కంప్లీట్గా మంచిగా మగ్గిపోతుంది. ఇదంతా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి పెట్టుకోవాలి. అడుగు అంటకుండా మనము ఇలా ఒక ఐదు పది నిమిషాలకు ఒకసారి కలుపుకున్నాం అనుకోండి, అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా వేగిపోయింది చూసారా. దీనిలోకి ఇప్పుడు నేనైతే ఒక ఆరు టమాటోల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటోలు ఎప్పుడు ఎక్కువగానే ఉండాలి, తోటకూర టమాటోలకు కానీ కొయ్యగూర టమాటోలకు కానీ, అప్పుడే దీని రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటోల్ని ముక్కలన్నిటినీ ఇందులో వేసుకొని దీనికి అంటే టమాటోలకు సరిపడా ఉప్పు, కారం వేసేసుకొని ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇక్కడే వేసేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. పుల్లటి టమాటోలు కనుక మీరు వాడితే మూడు లేదా నాలుగు మాత్రమే వేసుకోండి, పులుపు చాలా ఎక్కువ అయిపోతుంది. లేదంటే నా దగ్గర ఉన్న టమాటోలు కొంచెం పులుపు తక్కువగా ఉన్నవి కాబట్టి నేను ఆరు వరకు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించిన తర్వాత చూసారా ఇలా మెత్తగా మగ్గాయి అనమాట. ఇప్పుడు నేను పప్పు దువ్వ ఉంటుంది కదా మన దగ్గర, ఆ పప్పు దువ్వతో ఇలా టమాటోల్ని అలాగే ప తోటకూరని మెదిపానమాట.
ఇలా మెదపడం వల్ల తోటకూర మంచిగా మెత్తగా స్మాష్ అవుతుందండి. పిల్లలకు కానీ లేదంటే పెద్దలకు కానీ చాలా మంచిది. ఇలా మెత్తగా నలిపామనుకోండి తినడానికి చాలా సాఫ్ట్గా వెళ్తుంది. అలాగే మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా హెల్త్కి మంచిదండి. వాళ్ళకు ఫ్రీగా మోషన్ అయితే వచ్చేస్తుంది. తోటకూర చాలా హెల్త్కి ప్రయోజనాలతో ఉంది కాబట్టి ఇలా వీక్లీ వన్స్ అయితే ఒకసారి చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా మెదిపిన తర్వాత చూసారా ఎంత సాఫ్ట్గా అయ్యింది అని. ఇంతగా సూపర్ టేస్టీగా అయిన దాంట్లోకి లైట్గా అలా కొత్తిమీర చల్లేసి మనము వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తినేయచ్చండి. చాలా బాగుంటుంది. పల్లెటూరు వాళ్ళకైతే ప్రీతికరం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.